Breaking news చూస్తున్నాం. శ్రీమంతుడు కాపీరైట్ వివాదం ముగియకుండానే మరొకటి తెరపైకి వచ్చింది. విజయ్ దేవరకొండ సోదరుడు Anand Deverakonda హీరోగా నటించిన బేబీ సినిమాపై కేసు నమోదైంది. ఈ సినిమా కథ తనదేనంటూ cinematographer cum short film director Shirin Sriram Rayadurgam పోలీసులకు కంప్లైంట్ చేశాడు. తన కథను అనుమతి లేకుండా సినిమా తీశారని చిత్ర నిర్మాత SKN, దర్శకుడు సాయి రాజేష్పై కంప్లైంట్ చేశారు. శిరిన్ శ్రీరామ్ కంప్లైంట్తో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఫిలిం ప్రతినిధి గంగాధర్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. గంగాధర్, శిరిన్ శ్రీరామ్ ప్రధానంగా ఏం చెప్తున్నారు? కంప్లైంట్లో ఏ ఏ పాయింట్స్ నమోదు చేయడం జరిగింది?
మురళి, ఇటీవల వచ్చిన బేబీ సినిమా ఎంత ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిన విషయమే. ఒక బస్తీలో ఉన్న అమ్మాయి ఇద్దరుని ప్రేమించి ఎలా జరిగిందనేది కథ. ఆ కథను ఇంతకుముందే ఒక సినిమాగా రూపొందించారని శిరిన్ శ్రీరామ్ అతను ఇప్పుడు ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టడం కలకలం రేపుతోంది. ఇంతకుముందే శ్రీమంతుడు కాపీ కూడా, శ్రీమంతుడు కథ కూడా కాపీ అంటూ ఒక కథను వచ్చారు. అయితే ఈ టాలీవుడ్ లో కథల వివాదం అనేది ఇప్పుడు ఒక వివాదాస్పదంగా మారింది. శిరిన్ శ్రీరామ్ చూసుకుంటే అతను బేబీ మూవీ ప్రొడ్యూసర్ అలాగే డైరెక్టర్ మీద రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినట్టు ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు. అయితే ఆ కంప్లైంట్ లో ఏమేమి చెప్పారనేది మనకు అతను క్లారిటీ ఇవ్వలేదు. అతను ప్రేమించొద్దు అనే సినిమాకు సంబంధించిన కథ రాసుకున్నానని, ఆ కథను ఇంతకు ముందు ఒకసారి బేబీ డైరెక్టర్ సాయి రాజేష్ కు వినిపించారని, అయితే అతను తనతో పాటు SKN కూడా కలుపుకొని సినిమా తీస్తానని అప్పుడు మాట ఇచ్చారని, కానీ తర్వాత దాటవేశారు. తర్వాత అతనికి 60 సీన్స్ కూడా వెళ్ళి నెరేట్ చేశామని కూడా అందులో చెప్పారు ఫేస్బుక్ పోస్ట్ లో. కానీ ఇప్పుడు 2015లో వచ్చిన కథకు సంబంధించి వీళ్ళు ఆ కథ అప్పుడు పెట్టుకుని అతను చెప్పినప్పుడు ఆ కథను ఓకే చేద్దామని చెప్పారు. కానీ అప్పుడు ఇతనితో చేయకుండా, కనీసం ఇతనికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళ కథగా పెట్టుకుని బేబీ సినిమా తీసి వందల కోట్లు సొంతం చేసుకున్నారని ఇతను ఆరోపిస్తున్నాడు. ఇతను మనం కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే అతను నిరాకరించాడు. అంటే మనకు సమాచారం ఇవ్వడానికి ముందుకు రాలేదు. అలాగే ఇదే విషయం మీద మనం బేబీ డైరెక్టర్ sai rajesh గారిని సంప్రదిస్తే అతను నాకు ఇంకా ఎలాంటి నోటీసులు రాలేదు, నాకు అసలు ఈ వివాదం గురించి కూడా తెలియదు, నా దృష్టికి వస్తే నేను స్పందిస్తానని ఆయన మనకు చెప్పడం జరిగింది. మరి
sai rajesh ఏమైనా స్పందించడం జరిగిందా దర్శకుడు సినిమాకి సంబంధించి?
సాయి రాజేష్ తోనే మనం సాయి రాజేష్కి ఫోన్ చేసి ఫోన్లో అడగ ఇట్లా ఒక మీ కథ మీద కాపీ అని వస్తుంది, దాని మీద మీరు ఏమంటారంటే నా దృష్టికి ఇంకా ఎలాంటి నోటీసులు రాలేదు, నాకు అసలు మీరు చెప్పేదాకా నాకు విషయం తెలియదు, నా దృష్టికి వస్తే నేను అప్పుడు నాకు నోటీసులు వస్తే నోటీసులు ఏముందని చూసి అప్పుడు స్పందిస్తానని ఆయన చెప్పారు.
ఎస్, నిర్మాత ఏమైనా స్పందించడం జరిగిందా దీనిపై?
ఆ నిర్మాత అయితే ఇప్పటివరకు ఎలాంటి స్పందన తెలియజేయలేదు.
Right, thanks for updates Gangadhar.